ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనం భగవద్గీతలోని ప్రథమ అధ్యాయంలో 1వ శ్లోకం గురించి అయితే మనము విందాము. కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము భాష్యం మొదటి శ్లోకం గురించి అయితే మనము విందాము. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్ర ఉవాచ, ధృతరాష్ట్రుడు పలికెను. ధర్మక్షేత్రే అంటే ధర్మభూమి తీర్థస్థలినందు, కురుక్షేత్రే అంటే కురుక్షేత్రమను పేరుగల ప్రదేశమున, సమవేతాహ అంటే సమకూడిన, యుయుత్సవః అంటే యుద్ధము చేయగోరువారై, మామకాహ నా పక్షము వారు పుత్రులు, పాండవాహ పాండురాజు పుత్రులను, చహ అంటే మరియు, ఏవహ నిశ్చయముగా, కిం ఏమి, అకుర్వత చేసిరి, సంజయ ఓ సంజయ అని అర్థము చెప్తూ ఉన్నారు. ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, నా పుత్రులను పాండురాజు పుత్రులను యుద్ధము చేయుగోరువారై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు సమకూడిన పిమ్మట ఏమి చేసిరి? ఈ శ్లోకానికి భాష్యం చెప్తూ ఉన్నారు. భగవద్గీత విస్తారంగా పఠింపబడు ఆస్తిక విజ్ఞాన శాస్త్రం. అది గీతా మహత్యమునందు సంగ్రహింపబడినది భగవత్ శాస్త్రం. ఎవరైనను భగవద్గీతను కృష్ణ భక్తుని సహాయమున పరిశీలనాత్మకముగా పఠించి ఎటువంటి స్వంత వ్యాఖ్యానాలు చెయ్యకుండా అవగాహనము చేసుకొనుటకు ప్రయత్నింపవలెనని దానియందు తెలుపబడింది. అర్జునుడు గీతను భగవాను నుండి ప్రత్యక్షంగా శ్రవణము చేసి అందులోని బోధనలను అవగాహన చేసుకొనగలరునటకు భగవద్గీత యందే నిదర్శనము లభించుచున్నది. ఎవరైనను ఆ గురు శిష్య పరంపరలో స్వకల్పిత వ్యాఖ్యానములు లేకుండా భగవద్గీతను అవగాహన చేసుకొనగలుగు అదృష్టవంతులైనచో వారు సమస్త వైదిక జ్ఞానమును మరియు ప్రపంచమునందలి ఇతర సమస్త శాస్త్రములన్నింటినీ అధిగమించిన వారగుదురు. ఇతర శాస్త్ర గ్రంథములన్నింటిలో గల విషయములే కాకుండా ఎక్కడా గోచరింపని విషయములు కూడా భగవద్గీత యందు కలవని పాఠకుడు గుర్తింపగలడు. అదే గీత యొక్క విశిష్ట ప్రామాణికత. దేవాదిదేవుడైన శ్రీకృష్ణ భగవానునిచే ప్రత్యక్షంగా చెప్పబడుట చేత ఈ భగవద్గీత సంపూర్ణ ఆస్తిక భగవద్ విజ్ఞాన శాస్త్రంగా విరాజిల్లుతూ ఉన్నది. మహాభారతమునందు వర్ణింపబడిన ధృతరాష్ట్ర సంజయుల చర్చ విషయములు ఈ సర్వోత్కృష్ట తత్వశాస్త్రమునకు మూల సిద్ధాంతములగును. అనాది అయిన వేదకాలము నుండి పవిత్ర తీర్థస్థలములుగా ప్రసిద్ధి నొందిన కురుక్షేత్ర రణరంగమున ఈ తత్వశాస్త్రము ప్రభవించినట్లుగా తెలియచున్నది. ఈ లోకమునందు భగవానుడు స్వయంగా అవతరించి ఉన్నప్పుడు అతనిచే మానవుల మార్గదర్శనము కొరక ఈ భగవద్గీత పలుకబడినది. కురుక్షేత్ర రణరంగమున దేవాదిదేవుడు అర్జుని పక్షమును వహించెను కనుక ధర్మక్షేత్రము యజ్ఞములు నిర్వహింపబడిన ప్రదేశము అను పదము ప్రాధాన్యతను సంతరించుకున్నది. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన పుత్రుల విజయావకాశములను గూర్చి గొప్ప సందిగ్ధత స్థితి ఎందుండెను. ఇట్టి సందిగ్ధత స్థితిను యందు అతడు వారేమి చేసిరి అని కార్యదర్శి అయిన సంజయుని ప్రశ్నించెను. అంతేకాకుండా తన పుత్రులు మరియు తన సోదరుడైన పాండురాజు పుత్రులను యుద్ధము చేయవలయను దృఢ నిశ్చయంతో కురుక్షేత్రమున సమకూడి యుండిరని అతడడిగెను. అయినను అతనిని ఆ విధంగా ప్రశ్నించుటలో ఒక విశేషము కలదు. జ్ఞాతులైన సోదరుల మధ్య అతడి సంధిని కోరుకొనలేదు. అంతేకాకుండా అతడు రణరంగమున తన పుత్రుల విధి ఎట్లుండనో నిశ్చయంగా తెలియగోరిన. వేదముల్లో స్వర్గలోకవాసులకు కూడా పూజనీయ స్థానముగా తెలుపబడినట్టి కురుక్షేత్రమునందు యుద్ధము ఏర్పాటు చేయబడుటచే యుద్ధ పరిణామముపై ఆ పవిత్ర స్థల ప్రభావమును గూర్చి అతడు ఎంతగానో భయపడుచుండెను. అర్జునుడు మరియు ఇతర పాండుసుతులను స్వభావరీత్యా ధర్మాత్ములగుటచే ఆ క్షేత్రము వారి పట్ల అనుకూల ప్రభావమును చూపునని అతడు పూర్తిగా ఎరుగును. సంజయుడు వాసుదేవుని శిష్యుడు. వ్యాసుని కృపచే అతడు ధృతరాష్ట్రుని మందిరమును నిలిచి ఉన్నప్పటికీ కురుక్షేత్ర రణంగమును దర్శింపవలేను. కనుక ధృతరాష్ట్రుడు యుద్ధరంగమునందలి పరిస్థితిని గూర్చి సంజయుని అడిగాడు. పాండవులు మరియు ధృతరాష్ట్రుని పుత్రులను ఒకే కుటుంబమునకు చెందిన వారైనను ఇక్కడ ధృతరాష్ట్రుని మనోభావము స్పష్టంగా విశదపరచబడినది. అతడు ఉద్దేశపూర్వకంగా తన పుత్రులను మాత్రమే కురువంశీయులుగా పేర్కొని పాండు సంతానమును కుటుంబ వారసత్వము నుండి వేరు చేసెను. ఈ విధంగా సోదరుని పుత్రులైన పాండవులతో ధృతరాష్ట్రునికి గల సంబంధ విషయమున అతని భిన్న వైఖరిని ఎవరైనాను అవగతం చేసుకునవచ్చును. పంట పొలము నుండి అవసరములైన కలుపు మొక్కలు తీసివేయబడినట్లు ధర్మపితమైన శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా నిలిచి ఉండుట చేత ధర్మక్షేత్రమగు కురుక్షేత్రము నుండి కలుపు మొక్క వంటి దుర్యోధనాది ధృతరాష్ట్రుని పుత్రులు నిర్మూలింపబడుదురనియు యుధిష్ఠిరుని అధ్యక్షతన గల ధార్మికులైన పాండవులు భగవాను చేత ప్రతిష్ఠింపబడుదురనియు అది నుండియే ఈ విధంగా ఆశింపబడినది. చారిత్రక మరియు వైదిక ప్రాముఖ్యమే కాకుండా ధర్మక్షేత్రమే మరియు కురుక్షేత్రమే అను పదములకు గల విశేషార్థము ఇదియే. ఈ విధంగా మొదటి శ్లోకానికి భాష్యమైతే చెప్పి ఉన్నారు. తర్వాత మనము రెండో శ్లోకము గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ.